డిమాను మొక్కల మీద కూర్చొని అడిగే విధానం నాకే ఏడుపు వచ్చింది.
ఆ! అంత అవసరం అంటారా? నాగార్జున సార్ కాస్త ఎక్కువ చేశారని చెప్పేసి అంటున్నారు.
బయటికి పో అనడము.
బయటికి పో అనడము, ఇంకొకటి మోకాళ్ళ మీద సారీ చేపించడం కరెక్ట్ అనుకుంటున్నారా?
కరెక్ట్ కాదులే కానీ నెక్స్ట్ నెక్స్ట్ సీజన్కి వేరే వాళ్ళు వచ్చి ఇంకొంచెం ఎక్కువ చేయకుండా bigg boss హౌస్కి చెడు పేరు రాకుండా అని ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచనలో అలా చేసింది.
హ్మ్.
కానీ మనకేం చూసాలో కొద్దిగా ఎక్కువ అనిపించింది దాంట్లో. కాకపోతే demon pavan sorry అడగటం కానీ ఏదైనా చేయటం కానీ జెన్యున్ ఉంది, పాపం అనిపించింది.
హ్మ్.
గేమ్ ఆడినా కూడా ఈయన తప్పు ఏ రకంగా అయితే ఖండించిందో ఈయన గేమ్ కూడా బయటకు తీసుకురావాలి. నాగార్జున సార్ అంటాం మంచిగా జరిగింది.
హ్మ్.
డిమాన్ పవర్ ఏందో బయటకు వచ్చింది మంచితనం.
సో, demon pavan గతంలో సీజన్ త్రీలో అభిజిత్ మోకాళ్ళ మీద ఆహ్, మోకాళ్ళ మీద నించొని సారీ చెప్పాడు. bigg boss తోటి సారీ చేపించాడు నాగార్జున గారు. సో, ఇప్పుడు demon pavan అదే హిస్టరీ రిపీట్ అయింది.
నేను నెక్స్ట్ ఒక టాపిక్ తీసుకుంటా బ్రో.
టైటిల్ డెమాన్‌కి వస్తది అంటున్నారు. సో, కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
ఆ టాపిక్ నుంచి వెయిట్ చేస్తున్నాను
నాకా మరి కరెక్టే అనిపిస్తుంది
హ్మ్.
అదే ఆంటీలు
కానీ ఇమానేలే అవుతాడు. ఆయన
ఏమన్నా
అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు కదా, అది అయిపోయింది,
కష్టపడి మన ఇప్పుడు ఈ సీజన్కి
హ్మ్.
అవుట్డేటెడ్ కానీ నేను తీసుకోలేదు ఇంకా.
మేము మాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు వయసు వాళ్ళు అంటే పక్కన పెట్టి మీరు లవ్ కోసం దానికోసం చూస్తారు. మాలాంటి వాళ్ళు చూడాలంటే ఎంటర్టైన్మెంట్, హెల్దీ హెల్దీ కామెడీ కోసమే కదా.
ఆ!
లేదు బ్రో, తీసుకోవాలి.
అందుకని ఆయన కామెడీ ఉంది, మాట మాట్లాడినా బాగా మాట్లాడు, ఏం చేసినా కూడా హౌస్లో అందరికీ అన్నం తినపోయినా కూడా బతిలాడు బతిలాడి పెడతాడు పోయి.
ఓకే.
ఆయన వల్ల నెగిటివిటీ లేదు, హౌస్లో లేదు, బయట లేదు.
మరి సంజన గారు ఎలా ఆడుతున్నారు? సంజనని బాగా నెగెటివ్ చేస్తున్నారు కదా! ప్రతి విషయంలో ఆమెను బాగా ఇరిటేట్ కొంచెం తక్కువ చేసి మాట్లాడడం ఎలా అనిపించింది మీకు?
మరి అంటే ఆమె కొంచెం నోటిదోలు ఎక్కువలే, అది మనకు కూడా కానొస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆ నోటిదోలు ఎక్కువ చెప్తాం,
అంటే ప్రతి దాంట్లో దూరుతుంది కదా! దాన్ని మీరెలా చూస్తారు?
అదే దూరం దొల తగ్గించుకోమని చెప్తాను మనం కూడా.
ఓకే. Thank you అమ్మ. యాహ్!
Thank you thank you.